23వ లాలో ఒక్కసారి గమనించండి, బయట సన్లైట్ ని, అది ఎంతో వార్మ్ గా, సాఫ్ట్ గా, అట్లనే కంఫర్టబుల్ ఫీల్ ని తీసుకొస్తుంది. అలానే సేమ్ సన్లైట్ ని ఒక మ్యాగ్నిఫైయింగ్ గ్లాస్ మీద పడేలా చేయండి. అప్పుడు ఆ మ్యాగ్నిఫైయింగ్ గ్లాస్ నుండి వచ్చిన లైట్ దేని మీదనైతే పడుతుందో దానికి ఈజీగా మంట అంటుకుంటుంది. అదే పవర్ ఆఫ్ కాన్సన్ట్రేషన్. ఎప్పుడైతే నీ ఎనర్జీ నీకున్న చాలా గోల్స్ మీద ఒకేసారి పెట్టావనుకో, అదే టూ మెనీ ప్రాజెక్ట్స్ అయినా బ్యాటిల్స్ అయినా, కానీ నువ్వు దాని నుంచి గెలిచేది ఎంతో కొంత ఉంటుంది. ఎప్పుడైతే నీ దగ్గర ఉన్న ప్రతి ఒక్కటి, నీ టైం అయినా, నీ రిసోర్సెస్ అయినా, అలానే నీ ఫోకస్ కూడా ఒకే పాయింట్ మీద పెట్టావో అప్పుడు నిన్ను ఎవరు ఆపలేరు. ఈ పవర్ఫుల్ లానే 23వ లా, కాన్సన్ట్రేట్ your focus అని. మల్టిపుల్ ఫాంట్స్ ని తీసుకొని నీ ఎనర్జీ మొత్తం సగం సగం డిస్ట్రిబ్యూట్ చేసుకుంటూ ఉండకు. దాని బదులు ఒకే ఇన్ఫర్మేషన్ ని గ్యాదర్ చేయి, దాని మీదనే ఫోకస్ పెట్టు. రైట్ టైంలో రైట్ వర్క్ ని చేయి, ఫ్యూచర్ వరకు కంప్లీట్ గా సెటిల్ అయిపోయేలాగా. ఇక్కడ పవర్ అంటే ఒక ఎనర్జీ లాగా. నువ్వు చాలా సన్నగా నీ పవర్ ని ఒక్కొక్క దాని మీదకి పంపించావంటే అది వీక్ గా ఉంటుంది. కానీ దాని బదులు మల్టిపుల్ వన్ ని ఒకే దాని మీద కాన్సన్ట్రేట్ చేసేలా చేయండి. ఇక్కడ చాలా మంది ఫెయిల్ అవుతారు, ఎందుకంటే ఎబిలిటీ లేక కాదు, చాలా మటుకు విషయాలని ఒకేసారి చేయనీకి ట్రై చేస్తారు. ప్రతి ఒక్క ఆపర్చునిటీ కనిపించినప్పుడల్లా వెళ్తారు. చాలా మటుకు బ్యాటిల్స్ ని పెట్టుకుంటారు. వాళ్ళ ఫోకస్ ని ఒక రేంజ్ లో డివైడ్ చేస్తారు. దాని తర్వాత ఏమవుతుంది, ఎగ్జాస్ట్ అవుతారు, టయర్డ్ అయిపోయి ఒక మూలకు అనుకుంటారు. కానీ హిస్టరీ దీన్ని కూడా ప్రూవ్ చేసింది. గ్రేటెస్ట్ విక్టరీస్ ఎక్కడి నుంచి వస్తాయంటే నువ్వు దేని మీదనైతే 100% కాన్సన్ట్రేట్ చేస్తావో. నెపోలియన్ బోనపార్ట్ 1800s లో ఫ్రాన్స్ కి ఎంపరర్ అయ్యాడు. అతను దాన్ని ఎలా చేయగలిగాడు? దాని మీదనే ఫోకస్ పెట్టి. నెపోలియన్ దగ్గర ఒక సింపుల్ మిలిటరీ స్ట్రాటజీ ఉంది. ప్రతి ఒక్కరితోటి ఒకేసారి ఫైట్ చేయాలని అతను ఎప్పుడు అనుకోలేడు. ప్రతి ఒక్క ఎనిమికి ఒక వీకెస్ట్ పాయింట్ ఉంటుంది, దాన్ని కనుక్కున్నాడు. దాని తర్వాత అతని దగ్గర ఉన్న మనుషుల్ని, అతని పవర్ ని, ప్రతి ఒక్కటి అతని దగ్గర ఉన్నది ఒకే స్పాట్ లో పెట్టాడు వాళ్ళ ఎనిమీస్ మీద. దాని వల్లనే ఆపోనెంట్ ఆర్మీని కంప్లీట్ గా గెలిచాడు. 1805లో బ్యాటిల్ ఆఫ్ ఆల్స్టెరస్, నెపోలియన్ ఒక్కడే రష్యన్ ని ఇంకా ఆస్ట్రియన్ ఆర్మీస్ ని ఫేస్ చేయాల్సి వచ్చింది. వాళ్ళిద్దరు కలవటం వల్ల నెపోలియన్ ఆర్మీ కన్నా చాలా పెద్దగా ఉన్నారు. ఇక్కడ చాలా మంది ఏమనుకుంటారంటే ఆర్మీని రెండు సైడ్లు స్ప్రెడ్ చేస్తే అయిపోతుంది కదా అని. కానీ నెపోలియన్ అలా చేయలేడు. ఒకవేళ అతను అలానే ఈవెన్ గా స్ప్రెడ్ చేసి ఉంటే అతను ఖచ్చితంగా ఓడిపోయేవాడు. దాని బదులు అతను ఒకే సైడ్ ఉన్న ఆర్మీ మీద కాన్సన్ట్రేట్ చేశాడు. ఆ బ్యాటిల్ గెలిచిన తర్వాతనే ఇంకొక ఆర్మీ మీదకి వెళ్ళేటట్టు. దాని వల్లనే అతను గెలిచాడు. ఇక్కడ పవర్ ఆఫ్ కాన్సన్ట్రేటెడ్ ఫోర్స్ ఏంటంటే ఒక్క పార్ట్ని గట్టిగా కొట్టడం వల్ల కంప్లీట్గా అది కొలాప్స్ అవుతుంది. నెపోలియన్ లైఫ్లో ఇంకొక విషయం జరిగింది ఏంటంటే అతని ఓన్ ప్రిన్సిపల్నే అతను మర్చిపోయాడు. ఈసారి రెండు దేశాల మీద ఫైట్ చేయాలనుకున్నాడు, స్పెయిన్ మీద ఇంకా రష్యా మీద. అతని ఫోర్స్ ని డివైడ్ చేశాడు, ఎనర్జీని కూడా స్ట్రెచ్ చేశాడు. మరి రిజల్ట్ ఏమైంది? అతని ఎంపైర్ కంప్లీట్ గా కొలాప్స్ అయింది. ఈ నెపోలియన్ ఒక్కని దగ్గరనే మనం రెండు విషయాలు అర్థం చేసుకోవచ్చు. కాన్సన్ట్రేషన్ ఎంత పవర్ఫుల్ గా ఉంటుంది, అలానే నీ పవర్ ని స్ప్రెడ్ చేయడం వల్ల నువ్వు ఎలా డిస్ట్రాయ్ అవుతావని. పవర్ ని చెదరగొట్టడం వల్ల ఎందుకు ఆ పవర్ తగ్గిపోతుందంటే ఒక్కసారి మన ఓన్ లైఫ్ గురించి ఆలోచించండి. ఎన్నిసార్లు మీరు కూడా ట్రై చేసి ఉంటారు ప్రతిదీ ఒకేసారి చేయనీకి, ప్రతి ప్రాజెక్ట్ ని, ప్రతి వర్క్ ని, నీకు వచ్చే ఆపర్చునిటీస్ ని అది కావాలి ఇది కావాలి అనుకుంటూ ఉంటే నీకు లాస్ట్ లో ఏం దొరకదు. ఇంకా ఏమవుతుంది, నువ్వు అలసిపోతావు, నీ ఎనర్జీ మొత్తం వెళ్ళిపోతుంది, వెనకకు తిరిగి చూస్తే నీకేం రాకుండానే అయిపోతుంది. ఇదే మన లైఫ్లో ఒక పెద్ద ట్రాప్. నువ్వు ప్రతి పని ఒకేసారి చేయడం వల్ల నువ్వు బిజీగా ఉన్నట్టు కనిపిస్తావు, కానీ తర్వాత నువ్వు చాలా వీక్ అవుతావు. అదే నీ ఎనర్జీని కాన్సన్ట్రేట్ చేసి ఒకే పని మీద పెట్టావంటే అది కంప్లీట్ అయిన తర్వాత ఇంకో దాని మీదకి షిఫ్ట్ అవ్వచ్చు. దీనికి ఒక సామెత కూడా ఉంది, వేటగాడు రెండు కుందేలులని పట్టుకోనికి చూస్తే అతనికి ఒక్కటి కూడా దొరకదు. ఇప్పుడు 1974లో కూడా స్టీవ్ జాబ్స్ ఎప్పుడైతే మళ్ళీ యాపిల్ కి రిటర్న్ అయ్యాడో అప్పుడు కంపెనీ కంప్లీట్ గా చనిపోయే స్టేజ్ లో ఉంది. అతని దగ్గర చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయి, చెల్లా చెదురుగా ఉన్నాయి, అలానే సామాన్యమైనవి ఉన్నాయి. స్టీవ్ జాబ్స్ ఒక పెద్ద మూవ్ ని చేశాడు. అక్కడ డజన్స్ ఆఫ్ ప్రాజెక్ట్స్ ఉంటే ప్రతి ఒక్కటి కట్ ఆఫ్ చేశాడు. కేవలం 4 ప్రోడక్ట్స్ మీదనే అతను ఫోకస్ పెట్టాడు. ప్రజలందరూ అతన్ని పిచ్చోడు అనుకున్నారు. ఆ లేజర్ ఫోకస్ వల్లనే యాపిల్ ఒక పర్ఫెక్ట్ ప్రోడక్ట్ ని తీసింది. ఐమాక్, ఐపాడ్, ఐఫోన్, ఐపాడ్, ఆ 4 ప్రోడక్ట్స్ వాటి రిజల్ట్ హిస్టరీలోనే వన్ ఆఫ్ the greatest లాగా నిలిచాయి. స్టీవ్ జాబ్స్ ఒకసారి చెప్పాడు, ప్రజలు ఏమనుకుంటారు, ఎస్ అని చెప్పడానికి అర్థం నువ్వు దేని మీదనైతే ఫోకస్ పెడతావో దాని మీద మాత్రమే అని. కానీ దాని అర్థం అది కాదు. 100 మంచి ఐడియాస్కి నువ్వు నో చెప్పి ఒక మంచి ఐడియాకి ఎస్ చెప్పడమే అల్టిమేట్ ఫోకస్. నీ ఫోర్స్ మీదనే నువ్వు కాన్సన్ట్రేట్ చేసావంటే సక్సెస్ దానికదే మల్టిప్లై అవుతుంది. ఇప్పుడు నీ లైఫ్లో ఈ లాని ఎలా యూజ్ చేస్తావంటే, ఒక 10 డిఫరెంట్ డ్రీమ్స్ మీద వెళ్తా అని అనుకోకు. నీకు ఏదైతే చాలా మ్యాటర్ అనిపిస్తుందో, దానివల్ల నీ ఫ్యూచర్ బిల్డ్ అవుతుందో ఆ ఒక్క దాని మీద కాన్సన్ట్రేట్ చేయి. ఇంకా నీ రిసోర్సెస్ ఏమైతే ఉన్నాయో అవి హైయెస్ట్ ఇంపాక్ట్ ఉండేలా చూసుకో. ప్రతి ఒక్క ప్రాజెక్ట్ని నేను టచ్ చేస్తాను, నేను వెళ్తాను అంటే మీరే వీక్ అవుతారు. ఒక్క దాన్ని చూస్ చేసుకో, నీ దగ్గరున్న కంప్లీట్ ఎనర్జీని దాంట్లోనే పెట్టు. నువ్వు 10 పనులు చేస్తూ ఉండటం వల్ల నువ్వు సగానికి సగం దారి వరకు వెళ్తావేమో, కానీ ఒకే పని చేయడం వల్ల నువ్వు కంప్లీట్గా రీచ్ అవుతావు. ఒక టైమ్లెస్ నిజంని ఈ 23వ లా మనకు చెప్తుంది. పవర్ పెంచాలంటే నువ్వు కాన్సన్ట్రేట్ చేయాలి. ఒకవేళ నీ పవర్ని స్ప్రెడ్ చేస్తా అంటే అది డిజాల్వ్ అవుతుంది. సేమ్ సన్లైట్ లాగానే నీ ఎనర్జీ ప్రతి ఒక్క దాన్ని వామ్గా పెడుతుంది. అది ఎప్పుడైతే మండుతుందంటే నువ్వు దాన్ని ఫోకస్ చేసినప్పుడే. హిస్టరీలో ఉన్న గ్రేటెస్ట్ విక్టరీస్ నెపోలియన్ అయినా స్టీవ్ జాబ్స్ అయినా అలా చాలా మందే ఉన్నారు, ఒకే పని మీద కాన్సన్ట్రేట్ చేసి మనకి లెసన్స్ నేర్పించిన వాళ్ళు. అందుకని నీ పవర్ని డివైడ్ చేయడం ఆపేయండి. ఉన్న ఒక లైఫ్లో వాళ్ళ ఎగ్జాంపుల్స్ తీసుకొని గ్రో అవ్వాలి. నీ టార్గెట్ని పిక్ చేయి, దాని మీదనే కాన్సన్ట్రేట్ చేయి. ఒక్కసారి స్ట్రైక్ చేస్తే ప్రతిదీ పడేలా. ఎందుకంటే ఈ గేమ్ ఆఫ్ పవర్లో ఎవరైతే ఎక్కువ ఫోకస్ చేస్తారో వాళ్ళు ఫోకస్ చేయని వారిని ఈజీగా డిఫీట్ చేస్తారు.